హలో హాయ్ అండి, తొట్టి భవానీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నానంటే ఐలోను కొమరవెల్లి పట్నాలు చూపిస్తున్నాను. మన తెలంగాణలో ఎంతో ఫేమస్ అయిన రెండు గుళ్ళు అండి, కొమరవెల్లి మల్లన్న స్వామి, ఐలోని మల్లన్న స్వామి. ఫస్ట్ ఐలోని మల్లన్న స్వామి, ఇది వరంగల్ దగ్గర వర్ధన్నపేటలో కొలువై ఉన్నారు, స్వయంభుగా వెలిసారు. ఇక్కడ రాతి కట్టడాలు అవన్నీ చూస్తే చాలా పురాతనమైనదండి ఈ గుడి. ఇక్కడ పురాణం ఏం చెప్తుందంటే చాణక్యుల చేత కాకతీయుల చేత కట్టబడిన గుడి అండి ఇది. భద్రకాళి టెంపుల్ ఎలానో ఈ ఐనవోలు టెంపుల్, కొమరవెల్లి టెంపుల్ కూడా అలానే రాతి కట్టడాలతో ఉంటుంది ఎక్కడ చూసినా. ఇక్కడ స్వామివారు శ్రీ మల్లికార్జున స్వామిలాగా పిలువబడతారు. బికారమైన అహంకారంతో ఉంటారు, నాలుగు చేతులు ఉంటాయి స్వామివారికి. స్వామివారికి ఇరువైపులా ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. ఒకరు గొల్లకేతమ్మ, ఒకరు బలిజ మేడారమ్మ. స్వామివారి ముందు శివలింగం ఉంటుంది, దానికి పూజలు చేస్తూ ఉంటారు. ఈ స్వామివారు మైలూరు దేవుడిగా కూడా పిలువబడతారు. మన కోరికలు ఏమైనా ఉంటే స్వామివారి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి కోరిక నెరవేరిన తర్వాత 41 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి పట్నాలు వేసుకోవడం ఇక్కడ ప్రత్యేకత. పట్నాలు వేసుకుంటే మంచిది అని చెప్తారు. ఇక్కడ శివరాత్రికి 5 రోజులు ఉత్సవాలు జరుగుతాయి, చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ కొమరవెల్లిలో పట్నాలు వేస్తారు. పెద్ద పట్నం వేసి అందరు తొక్కుతారు కొమరవెల్లిలో. ఐనవోలులో ఉగాదికి హోమగుండం తొక్కుతారు. ఇక్కడ పట్నాలు వేయడం చాలా ప్రత్యేకత. స్వామివారికి 2 బోనాలు చేస్తారు. ఒకటి పరవన్నం, దానిపైన బెల్లం శాఖ పెడతారు. ఒకటి పొంగల్ చేసి దానిపైన వంకాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, నూనె వేసి కర్రీ చేస్తారు. ఈ నాలుగే వేస్తారు, ఎక్కువ వేయరు. ఇక్కడ పట్నాలు చాలా ప్రత్యేకత. ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేస్తారు, దాన్నే పట్నం వేయడం అంటారు. పట్నంలో ఫస్ట్ బియ్యంతో మైలపోలు తీస్తారు. తర్వాత కింద గ్రీన్ కలర్ కనిపే తంగేడాకు బియ్యం పిండితో ఇలా పసుపుతో పట్నం వేసి మన గోత్రనామాలు చదువుతారు చూడండి.
కళ్యాణం వల్ల శోభాను వల్ల శోభాను
కళ్యాణం శోభాను వల్ల శోభాను.
ఒరి దేవాంగ కళ్యాణమే దేవుడా మల్లయ్య శోభాను.
దేవానుతుల్ల కళ్యాణమే దేవుడా మల్లయ్య శోభాను.
గంగమ్మ గౌరమ్మ కళ్యాణం గౌరి పర్వదేవి శోభాను.
యా గంగమ్మ యా వీరింటి దైవాల కళ్యాణము నా వెండి లక్ష్మీదేవి శోభాను.
శోభాను. అయ్య మల్లయ్యకు గొల్లకే ముద్దు తమ్ముడా ఒడిగిరి నేనత్తు వదినాల వారికి వల్ల కూడా మల్లికార్జునికి
గొల్లకే వీరయ్యకు, మల్లయ్యకు, దేవాన దేవతల కళ్యాణము నా దేవుడా మల్లయ్య.
అయ్యా ఉస్కే రామరింగ వల్ల తొట్టి వారి
ఇక లక్షరామలింగ వల్ల తొట్టి వారి ఇళ్ళల్లంగరాజా.
తొట్టి వారి ఇండ్ల పెరగల కూరయ్యంగరాజా.
ఇక తొట్టి వారి ఇళ్ళల్లంగ వల్ల పెరగల కోరయ్యంగరాజా.
రాయిదాన సింగ వల్ల దేవుని ఆద్య సుంగరాజా.
ఉమర్.
సింగ వల్ల దేవినాది తుంగరాజా.
వాళ్ళ ఉమరానింగ వల్ల దేవి పేరు చెప్పుంగరాజా.
ఉమరాయంగ వల్ల దేవినాది తుంగరాజా.
దేశమైలో నింగరాజ దేవుడే ఐలన్నాంగరాజా.
దేశమైలో ఇంక వల్ల దేవుడే మల్లయ్యంగరాజా.
వాళ్ళ బావ నింగ మల్ల దేవి పేరు చెప్పుంగరాజా.
వాళ్ళ బావ ఇంక వల్ల దేవినాది తుంగరాజా.
ఉరవ నింగ మల్ల దేవుని ఆద్య సుంగరాజా.
వాళ్ళ బావ ఇంక వల్ల దేవినాది
నాయమైము తాలూకాంగరాజా.
వరంగల్ జిల్లాంగ వల్ల వైముల తాలూకాంగరాజా.
వరుణ ధర నింగ మల్ల దేవుని ఆద్య సుంగరాజా.
వాళ్ళ దార ఇంక వల్ల దేవినాది తుంగరాజా.
లక్షణామరింగ వల్ల బాల అర్చితు
అర్చితుంగ వల్ల దేవినాది తుంగరాజా.
అర్చిత నందనంగ వల్ల దేవుని ఆద్య సుంగరాజా.
అర్చితందరాంగ.
అలా పట్నాల దగ్గర మనం గోత్రనామాలు చదివి మనం అనుకున్న కోరిక నెరవేరాలని ఆశీర్వదిస్తారు. ఇది టెంపుల్ లోపల ఫస్ట్ నంది ఉంటుంది, దానికి ఎదురుగా స్వామివారు ఉంటారు. లోపలికి వీడియో ఎలో లేదు కాబట్టి లోపల తీయలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to Thotti Bhavani YouTube.